Q nine news స్వాగతం. వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ బ్రహ్మోత్సవాలను నిజామాబాద్ జిల్లాలోని Kammarpally గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు భోగరామస్వామి మాట్లాడుతూ Kammarpally శ్రీగిరి పుణ్యక్షేత్రంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాలు ఐదు రోజులుగా బ్రహ్మాండంగా జరుగుతున్నాయని, ఈ పుణ్యక్షేత్రం ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ భక్తులచే పూజలు అందుకుంటుందని, ప్రతి సంవత్సరం దాదాపు పది క్వింటాల వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతోందని తెలిపారు. ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగిందని, అందులో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించగా అనేక మంది భక్తులు అన్నప్రదానం అన్నప్రసాదం స్వీకరించి వెళ్లారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ ఉపాధ్యక్షులు శివసారం గణేష్, క్యాషియర్ బుచ్చి మల్లయ్య, కార్యదర్శి జేడి బాలరెడ్డి, సభ్యులు సున్న మోహన్, ధర్మయ్య, ధనరాజ్, రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
గాంధీనగర్ సాయి కుమార్ యాభై ఒక్క రూపాయి కట్నం సమర్పించినారు. నడవాలి ముంగడికి ఇవ్వని. పోండి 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 పోని. రైట్.
Kammarpally శ్రీ గిరి పుణ్యక్షేత్రం పైన ఉన్నాము. ఈ ఇక్కడ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కొలువై ఉన్నారు. కొన్ని సంవత్సరాల నుండి మేము చిన్నతనం నుండి చూస్తున్నాము. ఇక్కడ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణం జరుగుతుంది. ఐదు రోజుల ముందు నుండి బ్రహ్మోత్సవాలు ఇక్కడ స్టార్ట్ అవుతాయి.
భవాని కలుపులు వంద బ్రహ్మంగారికి వంద రూపాయల కట్నం సమర్పించినారు.
ఈ చుట్టుపక్కల ఒక పది గ్రామాలు ఇక్కడికి ఈ శ్రీ గురుగుట్టపైకి వస్తాయి. ఇక్కడ ఒక ప్రతిసారి పది క్వింటల్ల అన్నదాన సత్రం ఉంటుంది. దీనికి దాతలందరూ సహకరిస్తారు. మరియు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ప్రతిసారి జరుగుతుంది. ఈసారి మేము గ్రామ కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా చేస్తున్నాం. బోలో వీరబ్రహ్మేంద్ర స్వామికి, బోలో వీరబ్రహ్మేంద్ర స్వామికి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.